Ycp Guntur, Palnadu జిల్లాల పార్లమెంటు పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, Guntur జిల్లా నూతన అధ్యక్షులు అంబటి రాంబాబు బాధ్యతల స్వీకారోత్సవ కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. పార్టీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, విడదల రజని, కావటి మనోహర్ నాయుడు, మేరుగ నాగార్జున, చంద్రగిరి యేసురత్నం, నూరి ఫాతిమా, బలసాని కిరణ్తో పాటు పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా సుదినం ఈ రోజున. నాకైతే ఇది పదవి స్వీకారం అనే దానికంటే కూడా కార్యకర్తల కేరింగ్ అనేటువంటి సభలాగా ఉందనేటువంటి భావన నాలో కనపడతా ఉంది. ముఖ్యంగా 5 ఏళ్లలో నేను ఇంత గ్రాండ్, లాస్ట్ 5 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఇంత గ్రాండ్ సభ నేను చూడలే. ఎందుకంటే ఈ రోజున కసిలోంచి ఉత్పన్నమైనటువంటి కార్యకర్తలు మీకోసం, ఎందుకంటే హిట్లర్ అంటాడు, if you want to shine like a sun, you should burn like a sun. వెలుతురిచ్చే సూర్యుడిలాగా వెలుతురిచ్చే శక్తి ఉండాలంటే సూర్యుడిలాగా మండే శక్తి ఉండాలి. ఆ శక్తి ఉన్న నాయకుడే జగన్మోహన్ రెడ్డి. ఆయన కోసం పనిచేస్తున్నటువంటి నేను ఇంకోటి ధైర్యంగా ఘంటాపథంగా చెప్పగలుగుతా, గెలుపు ఓటమికి తేడా తెలియదు మీకు. అధికారానికి విపక్షానికి అంటే దాదాపు అధికారం లేనటువంటి ప్రతిపక్షానికి కూడా తేడా తెలియదు. మీకు తెలిసిందల్లా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పనిచేయటం తప్పితే ఈ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఉన్నత శిఖరాల్లో చూసి ఆయన ద్వారా పేద ప్రజల యొక్క ఆర్తనాదాలని ఆపటానికి ఆశీస్సులు పనిచేసేటువంటి కార్యకర్తలు ఉన్నారంటే మీరే. అందుకని ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాం. నేను ఎందుకని I request the leader Jaganmohan గారిని అడుగుతా ఉన్నా, నెక్స్ట్ టైం నుంచి leader to voter via cadre, not direct voter. Guntur east నుంచి వెస్ట్ వెళ్ళాలంటే ఓవర్ బ్రిడ్జ్ దాటాల్సిందే కంపల్సరిగా. గవర్నమెంట్ పథకాలు వెళ్ళాలంటే క్యాడర్ని దాటుకొని పోవాలి, కానీ డైరెక్ట్గా వెళ్తే కుదరదని కూడా మేము మాట్లాడదాం.
జమ్మూ కాశ్మీర్ బోర్డర్ వెళ్ళినప్పుడు మన భారతదేశ సైనికులు రాసుకుంటారు, God may mercy upon my enemies because I won't. దేవుడికైనా పాకిస్తాన్ సైనికుల మీద కృప ఉంటుందేమో కానీ నాకుండదని. కానీ మన పార్టీలో ఉన్నటువంటి నాయకులకైనా తెలుగుదేశం పార్టీ అంటే కృప ఉంటుందేమో కానీ మీకు మటుకు ఉండదని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పగలుగుతాను.
ఈ సభ ఏంటనేది ఈ రోజున మరి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మా పల్నాడులో అయితే మా కొలీగ్ మినిస్టరు అంబటి రాంబాబు గారు ఈ రోజున మరి మన Guntur జిల్లా అధ్యక్షుడిగా మరి ఏదైతే బాధ్యత తీసుకుంటున్నారో వారికి నా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. అలాగే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మరి నర్సరావుపేట Guntur పార్లమెంట్ అబ్జర్వర్గా ఉన్నారు, మరి వారికి కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా మనకు మధ్యకు విచ్చేసినటువంటి పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అయోధ్య రామిరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా Guntur జిల్లాకు సంబంధించినటువంటి అందరూ, అంటే కంటెస్ట్ చేసినటువంటి అందరూ ఎమ్మెల్సీలకి, ప్రతి ఒక్కరికి కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా రిజల్ట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డాము. అయినా కూడా మనము బయటికి వచ్చి ఈరోజు మనందరిలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే మన నాయకుడు జగనన్న ఆ రోజు చేసినటువంటి మంచి, మళ్ళా జగనన్న మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ఈరోజు మనల్ని ధైర్యంగా మనం బయటికి అడగగలుగుతున్నాం. మరి ఈరోజు ధైర్యంగా అడుగేసి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనేటువంటి దృక్పథంతో విచ్చేసినటువంటి ప్రతి అన్నకు, అక్కకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు చాలా మంది ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మనం తక్కువ మాట్లాడుకోవాలి. అయితే ఈ రోజున రాష్ట్రంలో గత 5 సంవత్సరాల పాలన గురించి ఏ ఒక్కరిని ఏ తలుపు తట్టి మనము ఏ ఒక్కరిని కూడా అడిగినా, ఏ చిన్న పిల్లని అడిగినా కూడా ఈరోజు జగనన్న పాలన అంటే గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. జగనన్న పాలనలో మరి మనం చూసినట్టయితే అభివృద్ధి మనకు గుర్తొస్తుంది, సంక్షేమం మనకు గుర్తొస్తుంది. అలాగే ఇంకొన్ని అడుగులు మనకు ముందుకు వేస్తే మనకు ఈ రాష్ట్రంలో మరి ఎన్నడూ ఎవరు చేయనటువంటి విధంగా ఈరోజు ఒక విద్య అయితేనేమింది, వైద్యం అయితేనేముంది, వ్యవసాయ రంగం అయితే ఏముంది, అన్నిట్లో కూడా మరి నా భూతో నా భవిష్యత్ అని చెప్పే విధంగా ఒక బెంచ్ మార్క్ పాలనని జగనన్న ప్రభుత్వం అందించింది అని ఇక్కడున్నటువంటి ప్రతి ఒక్కరూ, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఒప్పుకొని చెప్పి మళ్ళా కూడా చెప్తామని చెప్పి ఉన్నటువంటి నమ్మకం మన నాయకుడు జగనన్న మనకు అందించాడు వారి పాలనలో.
ఒక్కరు నిలబెట్టుకున్నారు. 4 నుంచి 5,000 చేశారు. అమ్మ ఒడి అన్నారు, అమ్మ ఒడి కాదు, జగన్మోహన్ రెడ్డి ఒకరికే ఇచ్చారు, నేను వస్తే ఉన్న ప్రతి పిల్లకి 15,000 రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. దానికి తోడు జగనన్న కూడా చెప్తున్నాడు చాలా సందర్భంలో, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఇదిగో ఈయనకి 18,000, ఇదిగో ఇప్పుడే వచ్చిన పిల్లకి మళ్ళా 15,000 అని. ఏమయ్యా అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ఇచ్చారు కదా హామీలు, ఏం చేశారు మీరు? ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నటువంటి అంశం. ఇందాక పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా వివరంగా చెప్పారు. ఏంటని నాకు అర్థం కాల, చాలా చిత్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఎంత విచిత్రమైన ఆరోపణ అంటే 11,42,000 క్యూసెక్లు వాటర్ వచ్చింది, ఎప్పుడు రాలా నాకు తెలిసినంతవరకు. మరి పెద్దవారు ఎవరన్నా, నాకు ఇప్పుడు 67 సంవత్సరాలు, ఇంకా 80-90 ఉండే వాళ్ళకి ఏమన్నా తెలిసేమో తెలియదు నాకు. గొడ్డు కొట్టుకొచ్చినాయి, పడవలు కొట్టుకొచ్చినాయి, అనేకమైన వస్తువులు కొట్టుకొచ్చినాయి. చిన్న చిన్న పడవలు వెళ్ళిపోయినాయి, ప్రకాశం బ్యారేజీ ఆ లాకుల్లోంచి వెళ్ళిపోయాయి. 3 పెద్ద పడవలు మిగిలిపోయాయి. ఈ 3 పెద్ద పడవలు నట జగన్మోహన్ రెడ్డి గారు పంపించారట. దానిలో సురేషు, రఘు పాతదారులట. ఈ 3 పంపించి ప్రకాశం బ్యారేజీని పడగొట్టేస్తారంట. పడగొట్టేసిన తర్వాత కృష్ణా Guntur జిల్లాలో ఉన్నటువంటి జనం చచ్చిపోతారట. చచ్చిపోయిన తర్వాత రాష్ట్రపతి పరిపాలన వస్తుందట. రాష్ట్రపతి పరిపాలన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారంట. ఇది ఆరోపణ. ఏమిటి విచిత్రమైన ఆరోపణ? పడవలు పెట్టి ఎవడైనా బోట్లు పగలగొడతాడు, బ్యారేజీలు? దుర్మార్గం అంటున్నా. ఏదో ఒక విధంగా గుడ్డ కాల్చి ముఖాన వేయాలనేటువంటి దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు.
పార్టీ మాజీ అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, ప్రభుత్వ మాజీ సలహాదారులు, పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు Guntur జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత కలిగినటువంటి నాయకుడిగా పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్గా ఉన్నటువంటి సోదరుడు శ్రీ అంబటి రాంబాబు గారు Guntur జిల్లా పార్టీ అధ్యక్షులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తా ఉన్నారు. మరోపక్క నాకు ఆప్తుడు, చిన్ననాటి స్నేహితుడు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు Guntur జిల్లాకు సంబంధించి, నరసరావుపేట పార్లమెంటు జిల్లాకు సంబంధించి పరిశీలకులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి శుభ తరుణం ఇది. ఈ తరుణంలో నాకంటే ముందు మాట్లాడినటువంటి అనేక మంది మిత్రులు, పెద్దలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాల నుంచి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన, పేదల జీవితాల్లో మార్పుకు తీసుకున్నటువంటి కార్యక్రమాల గురించి వాటన్నింటి గురించి కూడా విపులీకరంగా చెప్పినటువంటి మాట. నేను అందుకనే రాజకీయ ఉపన్యాసం జోలికి వెళ్లకుండా ఒక విషయాన్ని మాత్రం మీ అందరికి కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. దేశంలో చాలా రాజకీయ పార్టీలు మనం చూసాం, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినప్పుడు ఆయన పార్టీ పెట్టినటువంటి ఆ సందర్భం నుంచి ఈనాటి వరకు కూడా అధికారంలో ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని, ఆలోచనల్ని పునాదిగా చేసుకుని నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఓడిపోయినా మరోసారి గెలిచినా, గెలిచిన తర్వాత అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను తీసుకొని ముందుకు సాగినటువంటి పరిస్థితుల్లో అనుకోని విధంగా ఈరోజు ఓటమికి చెందినప్పుడు కూడా ఈరోజు ఎందుకంటే దేశం యావత్తు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే ఉన్నటువంటి పరిస్థితులు.